హాయ్ అండి, నమస్తే, welcome back our channel. ఈరోజు హెల్దీ వేలో చక్కటి breakfast recipe రాగిపిండి అప్పాలు చేసి చూపిస్తాను. రుచి అయితే చాలా చాలా బాగుంటుందండి, పిల్లలు కూడా ఇష్టంగా తినేలా ఉంటుంది. ఈ healthy breakfast recipe ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళి చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం ముందుగా ఇలా ఒక గిన్నెలోకి ఒక 2 కప్పుల వరకు రాగిపిండిని తీసుకోండి. ఈ 2 కప్పుల రాగిపిండిలోకి ఒక 2 స్పూన్ల వరకు గోధుమ పిండి వేసుకోండి. బైండింగ్ కోసం ఈ గోధుమ పిండి బాగుంటుంది. అలాగే మరొక 2 టేబుల్ స్పూన్ల వరకు శనగపిండి వేసుకోండి. ఈ శనగపిండి వేయడం వల్ల రాగి అప్పాలు రుచి బాగుంటాయండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. ఇలా జీలకర్ర వేసిన తర్వాత ఇదంతా కూడా పొడి పిండి ఒకసారి బాగా కలిపేసుకోండి. ఈ శనగపిండి, గోధుమ పిండి, సాల్ట్ కలిసేలాగా ఇలా పొడి పిండి ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి నీళ్ళను వేసి కలిపేసుకోవాలి. ఇందులోకి నార్మల్ వాటర్ కాకుండా ముందుగానే నీళ్ళని వేడి చేసుకోవాలి. ఈ వేడి చేసిన నీళ్ళని ఇలా కొద్ది కొద్దిగా వేస్తూ స్పూన్తో కలిపేసుకోవాలి. చేయి కాలుతుంది కాబట్టి ఇలా ముందుగా కొద్ది కొద్దిగా నీళ్ళని వేస్తూ స్పూన్తో కలిపేసుకోవాలి. నీళ్ళు మరి ఒకేసారి ఎక్కువ కాకుండా ఇలా కొద్ది కొద్దిగా వేస్తూ చక్కగా కలిపేసుకోవాలి. పిండి కూడా చక్కగా ఉడికినట్లుగా అవుతుందండి. చూడండి, పిండి అంతా కూడా ఒకేసారి ముద్దలా కలపకుండా ఇలా పొడి పొడిగా కలిపేసుకోవాలి సగం వరకు. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఉల్లిపాయలు, కరివేపాకు ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. మీకు నచ్చితే క్యారెట్ లాంటివి కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇక్కడ నేను ఒక పెద్ద సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేశాను. అలాగే ఒక 3 పచ్చిమిర్చీలు చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఒక 2 రెమ్మలు కరివేపాకు సన్నగా తరిగి వేసుకోవాలి. అలాగే కొత్తిమీర కూడా సన్నగా తరిగి వేసేసిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు వేస్తున్నాను. ఈ నువ్వుల వల్ల అప్పాలు చక్కగా టేస్టీగా ఉంటాయి. ఇలా అన్నీ వేసిన తర్వాత ఈ పొడిపిండిలోనే మొత్తం కూడా చక్కగా మిక్స్ చేసుకోండి. ఈ ఉల్లిపాయల వాటర్ క్వాంటిటీ ఉంటుంది కాబట్టి వాటర్ మనకి కలపడానికి తక్కువ పడుతుందండి. ఇలా ముందుగా ఇలా కలిపేసుకొని ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్ళను వేస్తూ పిండిని చపాతీ ముద్దలాగా చక్కగా గట్టిగా కలిపేసుకోవాలి. మరీ సాఫ్ట్ ముద్దలాగా కలపొద్దండి, మనకి అప్పాలు ఒత్తేటప్పుడు విడిపోతూ ఉంటుంది రాగి పిండి వచ్చేసి. ఇప్పుడు ఇలా కలిపిన తర్వాత మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. ఒక 5 నిమిషాల తర్వాత పిండి వచ్చేసి మరి కొద్దిగా సాఫ్ట్ అవుతుందండి. ముందుగానే సాఫ్ట్గా కలుపుకోకూడదు, కొంచెం గట్టిగానే కలుపుకుంటే మనకి 5 నిమిషాల తర్వాత పిండి అనేది మెత్తగా ఉంటుంది. చూసారా, ఇలా ఇంత సాఫ్ట్గా ఉంది కదా. ఈ పిండి ముద్దని ఇప్పుడు మీకు కావాల్సిన సైజులో మనం అప్పాలు ఎంతైతే ప్రిపేర్ చేస్తామో దాన్ని బట్టి పిండి ముద్దను తీసేసుకోండి. నేను ఈ సైజులో తీసుకున్నాను. ఇప్పుడు ఒక కాటన్ కర్చీఫ్ని శుభ్రంగా క్లీన్ చేసుకొని దీని మీద అప్పాలు ప్రిపేర్ చేద్దాం. ఈ రాగిపిండి అప్పాలు చేయడానికి ఇలా కాటన్ క్లాత్ పైన తడి క్లాత్ మీదనే చక్కగా వస్తాయండి.
ఇవి ప్రెస్ చేసేటప్పుడు వెడల్పుగా రావడానికి చేతిని కొద్దిగా తడి చేసుకుంటూ ఇలా స్ప్రెడ్ చేసామంటే చక్కగా వెడల్పుగా వచ్చేస్తుంది, పగుళ్ళు అనేవి కూడా రావు. ఇలా మొత్తం కూడా ఒత్తేసుకున్న తర్వాత ఇలా డైరెక్ట్గా కర్చీఫ్తోనే తీసేసుకోవచ్చు. పెనం బాగా వేడైన తర్వాత ఇలా కర్చీఫ్తో సహా ఇలా వేసామంటే చేతికి అంటుకోకుండా కర్చీఫ్ కూడా అంటుకోకుండా చక్కగా వస్తుంది. ఇలా వేసిన తర్వాత లైట్గా ఆయిల్ అప్లై చేసి మూత పెట్టి మీడియం మంట మీద ఒక 2 నిమిషాలు ఉడికించేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత ఓపెన్ చేసి టర్న్ చేసి మళ్ళీ ఆయిల్ అప్లై చేసుకొని మూత పెట్టేసి మరొక 2 నిమిషాలు ఉంచామంటే చక్కగా ఉడుకుతుందండి. రాగి పిండి వచ్చేసి అస్సలు విరిగిపోకుండా ఈ రాగి అప్పాలు చాలా బాగా వస్తాయండి. మూత వేసి కుక్ చేసుకోవాలి. చూడండి, ఇలా రెండు వైపులా చక్కగా ఫ్రై చేసుకున్నామంటే రాగి అప్పం వచ్చేసి రెడీ అయిపోతుంది. చూసారా, చాలా చక్కగా వచ్చేసింది. దీన్ని పక్కన పెట్టేసి ఇంకో రాగి అప్పాన్ని ఫ్రై చేసుకుందాం. ఈ రాగి అప్పాలు కర్చీఫ్ పైన చేయడం చాలా సింపుల్గా ఉంటుందండి. తడి క్లాత్ పైన, కవర్ పైన కంటే కూడా కర్చీఫ్తోనే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా లైట్గా ఆయిల్ అప్లై చేసి మూత పెట్టి దీన్ని కూడా ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఓపెన్ చేసి మళ్ళీ టర్న్ చేసి ఆయిల్ అప్లై చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి తొందరగా ఫ్రై అవుతాయండి, ఆయిల్ కూడా ఎక్కువగా పట్టదు. మూత పెట్టకుండా ఫ్రై చేసామంటే రాగి అప్పం వచ్చేసి డ్రై అయిపోయి పగిలిపోయినట్లుగా వస్తుంది. కంపల్సరీ మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. చూసారా, మనకి రాగి అప్పాలు వచ్చేసి రెడీ అయిపోయినాయి. చాలా సింపుల్గా, టేస్టీగా, హెల్తీగా చక్కటి breakfast recipe అప్పటికప్పుడు చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. రుచి అయితే చాలా బాగుంటుంది. ఏదైనా చట్నీతో కానీ కర్రీతో కానీ సర్వ్ చేసామంటే మనకి టేస్టీ టేస్టీ హెల్దీ ragiappalu రెడీ అయిపోతాయి. చూసారా, ఇవి చల్లారిన తర్వాత కూడా మెత్తగా ఉంటాయండి, అసలు గట్టిగా అస్సలు అవ్వవండి, మెత్తగానే ఉంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఈ healthy breakfast recipe ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. మామూలుగా రాగి పిండి కొద్దిగా చెమరుంటుంది కాబట్టి పిల్లలు అంతగా తినరండి. ఇందులోకి మనం గోధుమ పిండి అలాగే శనగపిండి వేసాం కదా, దీనివల్ల పిల్లలు ఇష్టంగా తింటారు, రుచి బాగుంటుంది. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఈ healthy breakfast recipe ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఈ వీడియోని మరికొంతమందికి షేర్ చేయండి. Subscribe to my YouTube channel. Thank you.